అందరికీ నమస్తే అండి. ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం, ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం కాదు అనే దాంట్లో మనం ఆగస్టు 24, 2025 తారీఖు పుబ్బ నక్షత్రం ఉందండి. ఆ రోజు అశ్విని, మఖ, మూల, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ నక్షత్రం వాళ్ళు మీకు ఎలాంటి ముఖ్యమైన పనులున్నా కూడా ప్రారంభించుకోవచ్చు. మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి రాహుకాలము ఈ టైంని ఆధారం చేసుకుని మీరు పనులన్నీ ప్రారంభించుకోవచ్చండి. పనులు చేయటానికి వీలు కానటువంటి నక్షత్రాలు వీలండి. ఎవరు? మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. వీళ్ళు ఏదైనా పని మొదలు పెట్టుకోవాలనుకుంటే వాయిదా వేసుకోవడం మంచిదండి. లేదు చెయ్యాలి అనుకుంటే మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని తప్పకుండా చేయాలి అనుకుంటే మాత్రం దర్శనం చేసుకుని మొదలు పెట్టుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.